కొండలలో నెలకొన్న ఆ కోనేటి రాయుడు కొండంత అండను అందించడానికి తన ఉనికిని అనేక ప్రదేశాలలో వ్యక్తం చేశారు. అందులో ఒకటే ఈ chilpur బుగులు వెంకటేశ్వర స్వామివారి సన్నిధానం.
ఇది మన chilpur gutta అండి. ఇది జనగాం జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం అండి. ఇది ఇక్కడ chilpur మండలంలోని chilpur gutta గ్రామంలో ఉన్నటువంటి శ్రీ భుగులు వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయము.
ఇది జనగామ జిల్లా chilpur మండల కేంద్రంలో కొలువై ఉంది. chilpur gutta బుగులు వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి నుంచి నడుచుకుంటూ వచ్చి chilpur గుట్టపై వెలిశాడని చరిత్ర చెబుతుంది.
పూర్వమట ఆ శ్రీమన్నారాయణుడు శ్రీనివాస అవతారంలో భూలోకానికి వచ్చి ఆ యొక్క పద్మావతీ దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి దగ్గర చేసినటువంటి అప్పును గురించి ఎవరికైనా తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కదా. అదేవిధంగా ఆ యొక్క అప్పునట ఆ స్వామివారు తీర్చలేనటువంటి పరిస్థితి ఏర్పడిందట ఒక సందర్భంలో. అంటే మరి కలియుగం అంతా కూడా వడ్డీ మాత్రమే చెల్లిస్తానని చెప్పి కుబేరుల వారికి మాటిచ్చారు మన స్వామివారు. మరి ఒకానొక సందర్భంలోనట వడ్డీ చెల్లించలేనటువంటి పరిస్థితి ఏర్పడిందట మన శ్రీమన్నారాయణుడైనటువంటి శ్రీనివాసుడికి. అలాంటి సందర్భంలో స్వామివారు ఆలోచన పెరుగుతూ ఉందట. అంటే సమయం ఆసన్నం అవుతుంది, వడ్డీ చెల్లించాల్సినటువంటి సమయం. ఆ సమయం ఆసన్నం అవుతున్నప్పుడు మరి ఎలా అని చెప్పి మనకి ఏ విధంగా అయితే డబ్బులు కట్టాల్సిన సమయం వచ్చినప్పుడు టెన్షన్గా ఉంటుందో అలాగే స్వామివారికట బుగులు ఏర్పడిందట. బుగులు అంటేనే భయము, టెన్షన్ ఇలాంటివన్నీ కూడా. ఇలా బుగులు ఏర్పడిందట. అలా బుగులుతో స్వామివారు పడుకున్నారట. ఆలోచిస్తూ పడుకున్నటువంటి స్వామివారికి స్వప్నంలో అంటే కలలో అట ఈ యొక్క ప్రదేశం అంతా కూడా రావడం జరిగిందట. అలా రావడంతో స్వామివారు అలాగే నిద్ర మేల్కొన్న వారై మరి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చారట. నడుచుకుంటూ వచ్చి ఆ యొక్క స్వామివారట, ఇక్కడ మన స్వామివారిని చూస్తున్నాం కదండి, ఆ స్వామివారికి వెనకాల ఉన్నదంతా కూడా కొండ, దాన్ని పాదాల గుండు అంటారనమాట. ఆ గుండుకు కింద భాగాన స్వామివారట వారి యొక్క పాదుకలు వదిలారట. పాదుకలు వదలగానే అదే ప్రదేశంలో స్వయంగా ఆ సమయంలో అఖండ జ్యోతి వెలిగిందనమాట. అదేవిధంగా స్వామివారు ఇక్కడ వారి యొక్క పాదుకలు వదిలి కొండపైన ఉన్నటువంటి నామం చూశారు కదా, ఆ నామంలో పక్కన ఉన్నటువంటి గుహల మధ్యలో స్వామివారు వెళ్ళి కూర్చొని ఆ బుగులుతో తపస్సు చేయడం ప్రారంభించారట. మరి మా స్వామి ఎటో వెళ్ళిపోతున్నారయా అని చెప్పి ఆ యొక్క ఆందోళనతో గరుడ ఆంజనేయ స్వామి వారు కూడా ఆ స్వామి వెనకాలే వచ్చారట. వచ్చి ఆ యొక్క గుహ లోపల ఉన్నటువంటి స్వామివారికి కాపలాగా ఆ యొక్క గుహకు బయట కూర్చొని ఉన్నారట. కొంతకాలం తర్వాత కుబేరుడి దగ్గర నుంచి ఒక వార్త వచ్చిందట. తండ్రి జగద్రక్షక జగత్పాలక, మీరు దిగులు చెందడం ఏమిటయా, మీరు భయపడడం ఏమిటి? మీరు వద్దనుకుంటే గనక ఒక క్షణంలో ఈ సృష్టే ఉండదు కదా, నా దగ్గర తీసుకున్నటువంటి అప్పెంత తండ్రి అని వేడుకున్నప్పుడు అప్పుడు స్వామివారు అంటారట, నాయన నేను మానవ అవతారంలో ఉన్నప్పుడు ఒక మనిషి అనేవాడు ఇసుక రేణువు గుచ్చుకున్నప్పుడు ఎటువంటి నొప్పినైతే భరిస్తాడో అదే నొప్పిని నేను భరిస్తానయ్యా. మరి నిజంగా నేను శ్రీమన్నారాయణలాగానే ఉండాలనుకుంటే గనక మరి నీ దగ్గర ఎందుకయ్యా అప్పు చేస్తాను అని చెప్పగానే దాన్ని అర్థం చేసుకున్నటువంటి ఆ యొక్క కుబేరుల వారు స్వామివారిని క్షమాపణ వేడినటువంటి ప్రదేశం అండి ఇది. శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మరి చాలా సంతోషించి చాలా ఆనందించి ఇలా అన్నారట, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి నాకే ఈ యొక్క ప్రదేశంలో సమస్యకు పరిష్కార మార్గము దొరికింది కదా, నన్ను నమ్మి నా యొక్క భక్తులు ఎవరైనా సరే ఈ ప్రదేశానికి వచ్చి మనస్ఫూర్తిగా నన్ను నమ్మి వేడుకున్నట్లయితే గనక వాళ్ళు ప్రయత్నం చేస్తే తప్పకుండా వాళ్ళు ఎటువంటి సమస్యల్లో ఉన్నప్పటికీ దానికి ఒక పరిష్కార మార్గాన్ని నేను చూపిస్తాను అని చెప్పి అప్పుడు స్వామివారు వరమిచ్చారట. మరి ఇక్కడికి స్వామివారు బుగులుతో వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల బుగులును కూడా తొలగిస్తున్నారు కాబట్టి శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ ప్రసిద్ధి చెందడం జరిగిందయా.